Hosanna, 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 Hosanna.
ఘనుడైన యేసు పరిశుద్ధ నామమునకు అనంత కోటి మహిమ కలుగుగాక. ప్రభునందు ప్రేమైనటువంటి వార్లారా, నేడు మనం ఇరవై ఆరవ కీర్తనను ధ్యానం చేయబోతున్నాం. ఇరవై ఆరవ కీర్తన. ఈ ఇరవై ఆరవ కీర్తనను దావీదు భక్తుడే వ్రాసినట్లుగా దాని యొక్క మకుటంలో మనం చూస్తున్నాం. ఈ ఇరవై ఆరవ కీర్తనలో మొత్తం పన్నెండు వచనాలు ఉన్నాయి. ఈ పన్నెండు వచనాలని మనం జాగ్రత్తగా క్షుణ్ణంగా ధ్యానం చేయటానికి మనం ప్రభు యొక్క సహాయాన్ని కోరుకుంటూ ప్రయత్నం చేద్దాం. ఈ ఇరవై ఆరవ కీర్తనలోని పన్నెండు వచనాల యొక్క నేటి మన ధ్యానాంశం ప్రవర్తన ప్రార్థన. ప్రవర్తన ప్రార్థన. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకొని మరి వాక్య ధ్యానంలోకి మనం వెళ్దాం. మిక్కిలి కనికరము గల తండ్రి, ఘనమైన దేవా, నీకు స్తోత్రాన్ని చెల్లిస్తున్నాం. ఇరవై ఆరవ కీర్తనను మేము ధ్యానం చేయుటకు నీ వైపు చూస్తున్నాం. ప్రవర్తనను గూర్చి, ప్రార్థనా జీవితమును గూర్చి ఈ యొక్క కీర్తనలో మీరు వ్రాయించినందుకు స్తుతులు చెల్లిస్తూ మేము ధ్యానించి పాఠమును నేర్చుకొని జీర్ణించుకొని అట్టి నీ వాక్యమును బట్టి జీవించని అనుగ్రహించుమని, మా చేయి పట్టి నడిపించుమని, సైతాన్ అంధకార శక్తులను బంధించుమని, దుష్ట ప్రభావమును లయపరచుమని, నీ దాసుని మాట్లాడించుమని దయగల యేసునామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని పిల్లరా, మానవుని యొక్క మరి విశేషంగా విశ్వాసి యొక్క భవిష్యత్ కాలపు జీవితం ఎప్పుడైనా కానీ వెనక జరిగినటువంటి జీవితం, భూతకాలపు జీవితం మీద ఆధారపడి ఉంటుంది. నేటి మన ప్రవర్తనే రేపటి మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. భూతకాలపు ప్రవర్తనను బట్టి భవిష్యత్ కాలం నిర్ణయం చేస్తుంది. లోకంలో ఈ స్థితి ఇలా ఉండకపోవచ్చు, కానీ క్రైస్తవ లోకములో దేవుని యందు మాత్రం మన భూతకాలపు జీవితాన్ని బట్టి, మన వర్తమాన కాలపు ప్రవర్తనను బట్టి మన భవిష్యత్తు అనేటువంటిది నిర్ణయించబడుతుంది. నిన్న ప్రవర్తించిన ప్రవర్తనను బట్టి నేడు ఫలాలు పొందుకుంటాం.
నేడు ప్రవర్తించిన ఫలా ప్రవర్తనను బట్టి రేపు ఫలాలు పొందుకుంటాం. దేవుని యొక్క పిల్లలమంటే మనము విశ్వాసము కలిగి నేడు జీవిస్తాం. నిరీక్షణతో రేపటి కొరకు మనం ఎదురు చూస్తాం. ఈరోజు మనం ఏ ఫలాలను లేదా ఏ విత్తనాలను విత్తుతామో రేపు మనం అదే పంటను కోస్తాం. నేడు మనం విత్తే విత్తనాలను బట్టే రేపటి పంట మనకు వస్తుంది. కానీ రేపు మనం శ్రేష్టమైన దాని కొరకు నేటి ప్రవర్తనను దిద్దుకోకుండా, విత్తనాలు విత్తకుండా ఎదురు చూడటం అది అవివేకం, అజ్ఞానం. ఒకడు విత్తనం విత్తకుండానే, నీరు పోయకుండానే, దానికి ఎరువు వేయకుండానే దాని ఫలాల కొరకు ఎదురు చూడటం, దాని ఫలాల కొరకు ఆశపడటం అనేటువంటిది అవివేకం, అజ్ఞానం. అది సోమరుల యొక్క లక్షణం. లోకపు పరిస్థితి వేరు, దేవుని యొక్క సన్నిధానంలో విశ్వాస యొక్క జీవితం వేరు. లోకంలో ఈరోజు నువ్వు ఎంతో కష్టపడి, ఎంతో న్యాయంగా, ఎంతో శ్రద్ధగా, ఎంతో భక్తిగా జీవించినంత మాత్రాన రేపు నీకు దాని ఫలాలు ఖచ్చితంగా వస్తాయి అన్నటువంటి గ్యారంటీ లేదు. ఒక శ్రేష్టమైనటువంటి విత్తనాన్ని తీసుకొని వచ్చి నువ్వు విత్తి, మంచి సారవంతమైనటువంటి భూమిలో నువ్వు విత్తి, దానికి మంచి ఎరువు వేసి, మంచి నీళ్లు పోసి దాన్ని నువ్వు పెంచితే రేపు రేపు నక్కలొచ్చి దానిని కొరికేయచ్చు, రేపు పందులొచ్చి దానిని తినివేయచ్చు, లేదా రేపు ప్రకృతి వైపరీత్యం వలన అది ఆ వేర్లతో సహా పెరికివేయబడి నశించిపోవచ్చు. కానీ దేవుని పిల్లరా, దేవుని యొక్క సన్నిధానములో ప్రభువునందు దైవత్వమునందు అలా కాదు, అలా కాదు. మీరు రెండింటిని బేరీ చేసి మనం ఆలోచన చేయాలి. లోకములో నేటి ప్రవర్తనను బట్టి రేపు భవిష్యత్తు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఆధ్యాత్మిక జీవితంలో నేటి ప్రవర్తనను బట్టి రేపటి భవిష్యత్తు మాత్రం ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. లోకంలో అన్యాయం ఉంది గనక, లోకంలో అబద్ధం ఉన్నది గనక, లోకంలో పరిపాలకులు అన్యాయం చేసేటువంటి వారు గనక రేపటికి మనకి ఈ లోకంలో నిరీక్షణ ఏముండదు, ఏముండదు. నాతో పాటు చదువుకున్నటువంటి ఒక స్టూడెంట్, మా ఫ్రెండ్ ఉండేవాడు, బాగా చదివేటవాడు, క్లాసులో ఫస్ట్, క్లాసులో ఫస్ట్ మాత్రమే కాదు, డిగ్రీలో ఉన్నప్పుడు లెక్చరర్స్ వచ్చి పాఠాలు చెప్పటానికి, మా క్లాస్కి వచ్చి పాఠం చెప్పటానికి భయపడేవారు. అంత జ్ఞానం గలవాడు వాడు, అంత జ్ఞానం గలవాడు. పాఠాలు చెప్తుంటే సార్ అలా కాదు సార్ అని ధైర్యంగా లేచిపోయి చాక్ పీస్ తీసుకొని బోర్డు మీద వేసి ఆ లెక్చరర్స్ని భయపెట్టేవాడు. చాలా జ్ఞానం గలవాడు, చాలా మంచివాడు, మర్యాద గలవాడు, పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వాడు. ఫస్ట్ ఇయర్లో క్లాస్ ఫస్ట్, సెకండ్ ఇయర్లో ఫస్ట్, ఫైనల్ ఇయర్లో అంత బాగానే రాశాడు. అయితే చివరి పరీక్ష రోజు చివరి పరీక్ష రోజు వాడు ఏం చేశాడంటే వాని ఆన్సర్ షీట్ని ప్రక్కోడికి ఇచ్చాడు రాసుకోవటానికి, రాసుకోరా అని ఇచ్చాడు. ఆ టైంకే స్క్వాడ్ వచ్చింది. స్క్వాడ్ వచ్చి పట్టుకున్నారు ఇద్దరిని. పట్టుకొని వీడిని ఐదు సంవత్సరాలు డిబార్ చేశారు, ఫైవ్ ఇయర్స్. అంత మంచి క్లెవరు, జ్ఞానం గలవాడు, గొప్పోడు. ఇప్పుడు ఏమైపోయిందండి? ఫైవ్ ఇయర్స్ డిబార్ చేస్తే వాడిప్పుడు కండక్టర్గా పనిచేస్తున్నాడు. మన కొత్తగూడెం డిపోలో కూడా అటు ఇటు తిరుగుతుంటాడు, అప్పుడప్పుడు కనబడతాడు. ఏం రా ఇట్లయిందంటే, ఏం చేస్తాం రా, సుడి బాగలేదు, గీత బాగలేదు అంటాడు. మన్ మంచి పెద్ద ఉద్యోగంలో కనీసం ఐఏఎస్ ర్యాంక్కైనా ఎదిగేటువంటి నాలెడ్జ్ కలిగినటువంటి వాడు, మంచి చక్కగా మాట్లాడగలిగినటువంటి వాడు. అంటే ఏం చెప్తున్నంటే, ఈ లోకంలో మన యొక్క భవిష్యత్తు అనేటువంటిది నేటి ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది ఖచ్చితంగా అని చెప్పలేం. కొన్నిసార్లు ఉండొచ్చు కూడా, కొన్నిసార్లు ఉండొచ్చు కదా, ఉండొచ్చు కూడా. ఎంతోమంది పిల్లలు ఎంతోమంది పిల్లలు బాగా చదివేటువంటి క్లెవర్స్, బాగా చదివేటువంటి వారు మంచి పీక్ స్టేజ్కి వచ్చారు, ఇక మంచి ఉద్యోగం అందుకోబోతున్నారు, జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు. ఆ టైంలోనే మొత్తం వరల్డ్ ప్రపంచం అంతా కూడా లాక్డౌన్ అయిపోయింది. లాక్డౌన్ అయిపోయి రెండు సంవత్సరాలు ప్రపంచం స్తంభించిపోయింది. ఆ రెండు సంవత్సరాల కాలంలో మంచి క్లెవర్స్, జ్ఞానం కలిగినటువంటి వారు, చాలా గొప్ప బాగా చదివేటువంటి మేధస్సు కలిగినటువంటి పిల్లలందరూ కూడా డమ్మీ అయిపోయారు, డమ్మీ అయిపోయారు. అంటే దేవుని పిల్లరా, ఈ లోకంలో దేనికి గ్యారంటీ లేదు. కానీ గుర్తుపెట్టుకోండి, ప్రభువైన యేసుక్రీస్తునందు, దేవుని యొక్క వాక్యమునందు మనకి గ్యారంటీ ఉంది, గ్యారంటీ ఉంది. నేటి ప్రవర్తనను బట్టి రేపటి భవిష్యత్తు నిర్ణయించబడుతుంది, నో డౌట్ ఎట్ ఆల్. ఎందుకంటే మన ప్రభు మారనివాడు, మార్పు చెందనివాడు. అవునండి, ఆయన ఎన్నడూ మారడు, ఆయన ఎప్పుడు కూడా ఏకరీతిగా ఉంటాడు, మారని దేవుడు. మారని దేవుడు అంటే ఆయన ఆజ్ఞలు, ఆయన మాటలు, ఆయన వాగ్దానాలు ఎప్పుడూ మారవు అన్నమాట. అందుకోసం దేవుని పిల్లలారా, ఆధ్యాత్మిక జీవితంలో భవిష్యత్ కాలం అనేటువంటిది భూతకాలం మీద, వర్తమాన కాలం మీద ఆధారపడి ఉంటుంది. ఆధ్యాత్మిక జీవితంలో, ఆధ్యాత్మిక రంగంలో అదే విషయాన్ని ఇక్కడ మనం ఈ ఇరవై ఆరవ కీర్తనలో మనం చూస్తాం. ఈ ఇరవై ఆరవ కీర్తనని మనము రెండు భాగాలుగా చేసి మనం దానిని ధ్యానం చేయొచ్చు. మొదటి నుంచి ఎనిమిది వచనాలు ఒక భాగం అయితే, తొమ్మిదవ వచనము నుండి పన్నెండవ వచనం వరకు రెండవ భాగం. మొదటి భాగం మొదటి పన్నెండు వచనాలు ఏం తెలియజేస్తుందంటే దేవుని ఎదుట భక్తుని ప్రవర్తన, దేవుని ఎదుట భక్తుని ప్రవర్తన. రెండవ భాగం తొమ్మిది నుంచి పన్నెండు వచనాలు ఏం తెలియజేస్తుందంటే దేవుని ఎదుట భక్తుని ప్రార్థన, భక్తుని ప్రార్థన. ప్రభువా, నీ సన్నిధానములో నేను ఎలా నడుచుకున్నానో నీకు తెలుసు కదా ప్రభువా, నన్ను జ్ఞాపకం చేసుకో అని కన్నీళ్లు పెట్టాడు ఒక రాజు. ఎవరండి? హిజ్కియా. అమ్మా, హిజ్కియా రాజు కన్నీళ్లు పెట్టాడు. ప్రభువా, నీ సన్నిధానంలో నేను ఎలా నడుచుకున్నానో ఒకసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా అన్నాడు. దేవుని పిల్లరా, దావీదు భక్తుడు ఈ మొదటి ఎనిమిది వచనాలలో దేవుని ఎదుట తన ప్రవర్తనను గూర్చి తెలియజేస్తున్నాడు. తొమ్మిది, పది, పదకొండు వచనాలలో ఆ ప్రవర్తనను ఆధారం చేసుకొని ప్రార్థన చేస్తున్నాడు, నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా అని. ప్రభువైన యేసుక్రీస్తు పాతాళమునకు వెళ్ళి పాతాళములో ఉండి మొరబెడుతున్నాడు. నేను పాతాళములో ఉండి మొరపెట్టాను అంటాడు. పరలోకమందున తండ్రి తన కుమారునికి విముఖుడైనటువంటి తండ్రి, సిలువలో తన కుమారుడు వ్రేలాడినప్పుడు తన కుమారుడి నుంచి తన ముఖాన్ని త్రిప్పేసుకున్నటువంటి తండ్రి, పాతాళములో చేరి తన కుమారుడు మొరపెట్టినప్పుడు ఆలకించి పాతాళము నుండి తన ఆత్మను పైకి ఎత్తాడు ఎత్తాడు. దేవుని పిల్లరా, దేవుడు జ్ఞాపకము చేసుకుంటాడు. మర్చి ఈ విషయాన్ని మర్చిపోకండి. నిన్న మనం చేసినటువంటివి, అవునండి, నిన్న మనం ప్రవర్తించినటువంటివి, మనం నిన్న మాట్లాడినటువంటివి పరిగణలోకి వస్తాయి, పరిగణలోకి వస్తాయి. మన భవిష్యత్ కాలం అన్నటువంటిది భూతకాలం నిర్ణయిస్తుంది. మన భవిష్యత్ కాలంని ఆ వర్తమాన కాలం నిర్ణయిస్తుంది. ఇక్కడ దావీదు ఏమంటాడంటే ఇరవై ఆరవ కీర్తన ఒకటో వచనములో, యెహోవా, నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము, ఏమియో సందేహపడకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. ఎంత ధైర్యం అండి ఆ దావీదుకి ఇలా ప్రార్థన చేయటానికి. ధైర్యంగా చేస్తున్నాను, నేను యథార్థవంతుడనై ప్రవర్తించాను, సందేహపడకుండా నమ్ముకున్నాను. రెండో వచనంలో అంటాడు, ప్రభువా, ఒకవేళ అలాగైతే నువ్వు నన్ను ఒక్కసారి పరిశీలించి చూడు, నన్ను పరీక్షించి చూడు, పరిశీలించి చూడు, పరీక్షించి చూడు, నీ సన్నిధానములో నేను యథార్థంగా ఉంటున్నాను. దేవుని పిల్లరా, దావీదు యథార్థవంతుడే.
కానీ పాపము లేని పరిశుద్ధుడు మాత్రం కాదు. యథార్థవర్తనుడు, యథార్థవంతుడు, యథార్థవర్తనుడు. యథార్థత అనేటువంటిది యథార్థత అనేటువంటిది దేవుని పిల్లరా అస్పష్టత కానిది. సైతాను లక్షణాల్లో మొదటిది ఏంటండి? అస్పష్టత. స్పష్టత కలిగి ఉంటుంది దయా దేవుని పిల్లల యొక్క జీవితం. మనుషుల ఎదుటను దేవుని ఎదుటను మనం స్పష్టంగా బ్రతకాలి, స్పష్టంగా బ్రతకాలి. అవునండి, చిన్నప్పుడు కొన్ని సూక్తులు చదువుకున్నాం మేము. అందరూ నిద్రించుచుండగా ఒక్కడే మేలుకొని ఉండరాదు, వాని మీద ఏదైనా అనుమానం కలుగును అన్నాడు. అందరు నిద్రపోయిన ఒక్కడే మేలుకొని అటు చూ ఇటు చూస్తుంటే ఏమనుకుంటారండి? ఏమనుకుంటారు? నేను మీ ఇంటికి వచ్చాను అనుకోండి, నేను మీ dasanna, అన్నం పెట్టారు, పడుకున్నాం అందరం, మీరు పడుకున్నారు. పడుకున్న తర్వాత నేను దుప్పటి తీసి ఇట్లా ఇట్లా చూస్తాను అనుకోండి, ఏమంటారు మీరు? ఏమంటారు? దేవుని పిల్లరా, ఒక స్పష్టమైనటువంటి జీవితం మనం కలిగి ఉండాలి. అస్పష్టత అనేటువంటిది యథార్థతను ఆ నశింపజేసినటువంటిది. నీ సన్నిధానంలో యథార్థంగా ప్రవర్తించాను, నన్ను ఒక్కసారి పరీక్షించు, పరిశీలించు, ఏదైనా దాచుకున్నానా దేవా? నేను తప్పిదం చేసినప్పుడు, పాపం చేసినప్పుడు నా హృదయాన్ని నీ ఎదుట పరిచాను, యథార్థంగా పరిచాను. అవునండి, నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించు. అంతరింద్రియములు అంటే లోపల ఉన్నటువంటి అవయవాలు, ఇంద్రియాలు. నా హృదయం, నా లోపల ఉన్నటువంటి ఇంద్రియాలన్నిటినీ దేవునండి. అవునండి, వాస్తవంగా దేవుని పిల్లరా, బాహ్యేంద్రియాలు అంతరింద్రియాలు అనేటువంటివి ఆధ్యాత్మిక ప్రపంచంలో బాహ్యేంద్రియాలు అంటే బయటికి కనబడే కన్ను, ముక్కు, చెవులు, నోరు, చేతులు, కాళ్ళు, పొట్ట, ఇదంతా బాహ్యేంద్రియాలు. బాహ్యేంద్రియాలకి కన్ను, నోరు, ముక్కు, చేతులు, కాళ్ళు ఉన్నట్లే అంతరింద్రియాలు అనేటువంటివి ఆత్మకున్నటువంటి అవయవాలు. అంతరంగ పురుషుడు, బాహ్య పురుషుడు. అంతరంగ బాహ్య పురుషుడు కృషించినను అంతరంగ పురుషుడు దినదినం నూతనమవుతుంటాడు. అందుకనే అంటున్నాడు ఈయన, అయ్యా నా హృదయాన్ని, నా అంతరంగంలో ఉన్నటువంటి ఆ అవయవాలని ఒకసారి పరిశీలించు, అక్కడ యథార్థత ఉన్నదా లేదా? దేవుని పిల్లరా, దేవుని ఎదుట ఇలా చెప్పడానికి ఎంత భక్తి ఉండాలి. నా దగ్గరకు వచ్చి మీరు చెప్పొచ్చు, అన్న నేను ఎట్లున్నాను నీకు తెలియదా అన్న అనొచ్చు. నేను నీ దగ్గరకు వచ్చి చెప్తాను, అమ్మ నా నా గురించి మీకు తెలియదారా, ఎన్ని సంవత్సరం నుంచి కలిసి ఉంటున్నాం మనం అనొచ్చు. కానీ ప్రభు దగ్గర పోయి, ప్రభువా నా సంగతి నీకు తెలియదా ప్రభువా అని అంటే, నాకెందుకు తెలియదురా, నీక నీకు కూడా తెలియదు నీ సంగతి నాకు తెలిసినంత అంటాడు ప్రభు.
మూడో వచనం, నీ కృప నా కన్నుల ఎదుట ఉంచుకున్నాను, నీ సత్యం అనుసరించి నడుచుకుంటున్నాను. పనికిల మాలిన వారితో నేను సాంగత్యం చేయను, వేషధారులతో పొందు వేయను, దుష్టుల సంఘం నాకు అసహ్యము, భక్తిహీనులతో సాంగత్యము చేయను, నిర్దోషినని నా చేతులు కడుక్కొందును. యెహోవా నీ బలిపీఠము చుట్టూ ప్రదక్షిణము చేయుదును, అచ్చట కృతజ్ఞతాస్తుతులు చెల్లింతును, నీ ఆశ్చర్య కార్యములను వివరింతును. యెహోవా నీ నివాస మందిరమును, నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను. ఇదంతా కూడా దేవుని పిల్లరా తన భూతకాలపు ప్రవర్తన, జరిగినటువంటి ప్రవర్తన, ఆయన జీవించిన జీవితం. దేవుని ఎదుట మన ప్రవర్తన సరిగ్గా ఉండాలి. దేవుని ఎదుట మన ప్రవర్తన సరిగ్గా ఉండకపోతే రేపటి భవిష్యత్తు చాలా ప్రమాదకరమైన స్థితిలోకి వెళ్ళిపోబోతుంది. రేపటి భవిష్యత్తు ప్రమాదకరమైన స్థితిలోకి వెళ్లకుండా ఉండాలి అంటే నేడు దేవుని యొక్క పిల్లలు అంటే మనం దేవుని పిల్లరా దేవుని ఎదుట యథార్థవంతులమై మనము నివసించాలి. అవునండి, ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలలో యూదా ఉన్నాడు. యూదా యూదా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయి ద్వారా ముగ్గురు కొడుకులు పుట్టారు. ముగ్గురు కొడుకులు పుట్టారు. ఏరు ఏరు పుట్టాడు, ఆ తర్వాత ఓనాను పుట్టాడు, తర్వాత షేల పుట్టాడు. ఒకసారి మనం ఆది కాండం ముప్పై ఎనిమిదవ అధ్యాయంలోకి మనం వస్తే, ఆది కాండము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనములో, యూదా తన జ్యేష్ఠ కుమారుడైన ఏరునకు తామారు అను దానిని పెళ్లి చేసెను. యూదా జ్యేష్ఠ కుమారుడైన ఏరు యెహోవా దృష్టికి చెడ్డవాడు గనక యెహోవా అతనిని చంపెను. అతడు చెడ్డవాడు గనక అతనిని చంపెను. దేవుని పిల్లరా, పద అతడు చచ్చిపోయాడు. అతని భార్యని వాళ్ళ తమ్మునికి చేశారు. అతని తమ్ముకి చేస్తే ఇప్పుడు ఆ పదో వచనం రండి, పదో వచ్చిన అతని తమ్ముడు ఒక తప్పిదం చేశాడు. తప్పిదం చేస్తే పదో వచనంలో అంటాడు, అతడు తమ్ముడు చేసినది యెహోవా దృష్టికి చెడ్డది గనక ఆయన అతనిని కూడా చంపెను. ఎందుకు చంపుకుంటూ వస్తున్నాడు దేవుడు అంటే నిన్నటి ప్రవర్తనను బట్టి, నిన్నటి ప్రవర్తనను బట్టి. దేవుని పిల్లరా, దేవుని బిడ్డలు అంటే మనం ప్రభు పాదాల చెంత, దేవా నన్ను ఒక్కసారి పరిశీలించు ప్రభువా అని ప్రార్థన చేయగలిగితే ఎంత ధన్యులం. నీ సన్నిధానములో నేను ఎంత యథార్థంగా ప్రవర్తించానో నీకు తెలుసు కదా ప్రభువా అని ప్రార్థిస్తే ఎంత బాగుండేది.
ప్రవర్తన, ప్రార్థన. ప్రవర్తనను బట్టి భవిష్యత్తు నిర్ణయించబడుతుంది. నేను దీన్ని రెండు భాగాలుగా చేసి చెప్పాను మీకు. లోకంలో నేటి ప్రవర్తన బట్టి, నేటి స్థితిని బట్టి రేపు ఖచ్చితంగా మనకి మేలు కలుగుతుందన్న గ్యారంటీ లేదు లేదు కలగొచ్చు కూడా, కలగక పోవచ్చు కూడా. కానీ ఆధ్యాత్మిక జీవితంలో దేవుని ఎదుట మాత్రం మన భూతకాలమే మన భవిష్యత్ కాలాన్ని నిర్ణయిస్తుంది. నేను ఇలా ఉన్నాను ప్రభువా, ఇలా ప్రవర్తించాను ప్రభువా, అలా ప్రవర్తించాను ప్రభువా అన్న తర్వాత ఇప్పుడు తొమ్మిది తొమ్మిదవ వచనము నుండి ఎలుగెత్తి ప్రార్థన చేస్తున్నాడు. ఏమని చేస్తున్నాడంటే, దేవా దయచేసి పాపులతో నా ప్రాణాన్ని చేర్చకు అనండి, నరహంతకులతో నా జీవాన్ని చేర్చకు, వారి చేతిలో దుష్కార్యాలున్నాయి, వారి కుడి చెయ్యి లంచాలతో నిండుంది. మళ్ళీ పదకొండవ వచనం అంటున్నాడు, నేను యథార్థవంతుడనై నడుచుకొనుచున్నాను, నన్ను విమోచింపుము, నన్ను కరుణింపుము, సమభూమిలో నా పాదము నిలిపియున్నాను, సమాజములలో యెహోవాను స్తుతిస్తాను. అంటే దావీదు చేస్తున్న ప్రార్థన రెండవ భాగం ఏంటంటే, దేవుని యొక్క సన్నిధానంలో భక్తుని ప్రార్థన. ఏమంటున్నాడు? పాపులతో నన్ను చేర్చకు. అంటే అర్థం ఏంటంటే నన్ను నరకం పాలు చేయకు, వాళ్ళతో సమానంగా నన్ను చేర్చి ఎంచి ఆ నిత్య నరకములో నన్ను త్రోసేయకు. దేవుని పిల్లలారా, ఆయన ప్రార్థన, నేను ఇలా ప్రవర్తించాను గనక నాకు ఇది ప్రభువా, నేను ఇలా ప్రవర్తించాను గనక నాకు ఉద్యోగం ఈ ప్రభువా, నేను ఇలా ప్రవర్తించాను గనక నన్ను రాజుగా ఇంకా పొడిగించు ప్రభువా, అది కాదు ఆయన ప్రార్థన. పాపులతో చేర్చకయ్యా, దుష్టుల సాంగత్యం, దుష్టుల సంఘాన్ని అసహించుకుంటున్నాను అంటాడు ఐదవ వచనములో. దుష్టుల సంఘము నాకు అసహ్యము, దుష్టుల సంఘము అసహ్యము, భక్తిహీనులతో సాంగత్యం చేయను. కాబట్టి నా ప్రాణాన్ని వాళ్ళతో సమానంగా చేయకు, వాళ్ళున్న స్థలానికి పంపకు, వాళ్ళున్న స్థలానికి నన్ను పంపకయ్యా. అవునండి. ఆరో వచనంలో అన్నాడు, నిర్దోషినని నా చేతులు కడుక్కొందును. తర్వాత ఏమండి, యెహోవా నీ బలిపీఠము చుట్టూ ప్రదక్షిణము చేయుదును, అచ్చట కృతజ్ఞతాస్తుతులు చెల్లింతును, నీ ఆశ్చర్య కార్యములను వివరింతును. నీ బలిపీఠము చుట్టూ ప్రదక్షిణము. ప్రదక్షిణం అంటే ఏంటండి? దాని చుట్టూరు తిరగటం. బలిపీఠం ఉండేది. ఇప్పటికి మనం అన్యుల దగ్గర అన్యులను చూస్తే, అన్యుల యొక్క దేవాలయంకి పోతే వాళ్ళు ఏం చేస్తారండి? ఇలా ప్రదక్షిణ చేస్తారు. కొందరు ఏం చేస్తారు? ఇంకా మోకాళ్ళ మీద నడుస్తారు. ఇంకొందరు ఏం చేస్తారు? పొర్లుతారు, చుట్టూ పొర్లుతారు.
దేవుని పిల్లరా, నేడు మనం ఆయన బలిపీఠము చుట్టూ మనం ప్రదక్షిణం చేయాలి. ఎలా ప్రదక్షిణం చేస్తామంటే మన మనస్సు క్రీస్తు చుట్టూరు తిరుగుతూ ఉండాలి. ఆయన చుట్టూరు మనం ఆయనను మన యొక్క స్తుతులతోటి ఆయనకు మనం ధూపం వేయాలి. మనం ఆయన చుట్టూరు మన మనస్సు ప్రదక్షిణం చేయాలి. చిన్న బిడ్డ ఉందంటే అమ్మ చుట్టూరు తిరుగుతూ ఉంటుంది, అమ్మ కొంగు పట్టుకొని తిరుగుతూ ఉంటుంది. ఆ ప్రభుకి మనం జిహ్వా ఫలాలు అర్పించాలి. మనం నోరెత్తి ఎలుగెత్తి ఆయనను స్తుతించాలి. మన ఆత్మ ఆయన చుట్టూ ప్రదక్షిణం చేయాలి. స్తుతి ధూపము, స్తుతి నైవేద్యం ఆయనకి ఇయ్యాలి. అవునండి, మనము కృపాసనమునొద్దకు చేరాలంటే ముందు ఎక్కడికి వెళ్ళాలి? బలిపీఠం దగ్గరికి వెళ్ళాలి. బలిపీఠాన్ని బలిపీఠం దగ్గరికి వెళ్లకుండా డైరెక్ట్గా మనం కృపాసనమునొద్దకు చేరలేము. బలిపీఠం ప్రభు యేసుక్రీస్తు యొక్క శిలువ బలియాగం, రక్త తర్పణం. అవునండి, ఆయన బలి పశువు అయ్యాడు. ఆయన చుట్టూరే ఆయన రక్తంతో మనం శుద్ధీకరించబడతాం. కాబట్టి దేవుని పిల్లరా, ప్రభు యేసుక్రీస్తు చుట్టూ ప్రదక్షిణం చేయాలి. మన యొక్క మనస్సు, మన యొక్క ప్రవర్తన యథార్థంగా ఉండాలి. జ్ఞాపకం ఉంచుకోండి, ప్రవర్తన యథార్థంగా లేకుండా ప్రార్థన మాత్రమే చేస్తే ఆ ప్రార్థన దేవుని యొద్ద అంగీకరించబడదు. అవునండి, నా హృదయములో నా హృదయములో నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన యెడల యెహోవా నా మనవి ఆలకింపకపోవును. ఆలకిస్తారండి ఎప్పుడు? మనం హృదయములో పాపాన్ని ఏం చేయొద్దండి? మనం మన హృదయాలలో మనం పాపాన్ని లక్ష్యం చేస్తే ఆయన మన మనవిని ఆలకించడు. ఎప్పుడు కూడా ఆయన మన వైపు చూడడు. మన మనవి ఆయన ఆలకించాలంటే మనం మన హృదయంలో పాపమును ఏం చేద్దండి? లక్ష్యం చేయొద్దు. హృదయములో పాపమును ఉంచుకొని, అవునండి, హృదయములో మనం పాపమును ఉంచుకొని ప్రభు దగ్గరికి వెళ్ళి పా ప్రార్థన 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 అని ప్రార్థన చేస్తే మన ప్రార్థన అంగీకరించబడదు. అందుకే చెప్తున్నాను, బలిపీఠం దగ్గరికి వెళ్లకుండా కృపాసనమునొద్దకు చేరలేం. బలిపీఠం దగ్గర ఏముంది? బలి రక్తం ఉంది. ఆ రక్తంతో ఏం చేయాలండి? శుద్ధీకరించుకోవాలి. అంతరింద్రియాలను శుద్ధీకరించుకోవాలి. బలిపీఠం దాటి కొంచెం ముందుకెళ్తే ఉంది గంగాళం ఉంది. గంగాళం నీరుంది. ఆ నీటితో ఏం చేయాలి? కడుక్కోవాలి. Step by step, step by step అలా ఏడవ స్థానానికి పోయేటప్పటికల్లా అక్కడ కృపాసనం దొరుకుతుంది. కావున ప్రేమైనటువంటి వాళ్ళారా, ప్రవర్తన ప్రార్థన. ఒకవేళ నీ ప్రవర్తనలో లోపం ఉందనుకో, కొన్ని బలహీనతలు ఉన్నాయి. దేవా, ఆ పాపానికి, ఆ అలవాట్లకి, ఆ బలహీనతలకు నేను బానిసనైపోయాను, నేను బంధించబడ్డాను. బానిస అంటే స్వేచ్ఛ లేనోడు, తనకు తాను నిర్ణయం తీసుకుంటుంటేవాడు కాడు. ఆ వ్యసనాలకు బానిసనైపోయాను అని ఆ ప్రభు దగ్గరికి వెళ్ళి నన్ను విడిపించు ప్రభువా అని ప్రార్థన చేయాలి. అది కూడా యథార్థతే. అవునండి, నేను పాపానికి బానిసనయ్యాను ప్రభు అని చెప్పటం యథార్థతే. యథార్థంగా ఆయన దగ్గర పోయి ఆ పాపానికి బానిసనయ్యాను ప్రభువా, నన్ను విమోచించు, నన్ను విమోచించు. దేవుని పిల్లారా, మన ప్రవర్తనను మనం దిద్దుకుంటే దేవుని ఎదుట మనం ధైర్యం గలవారమై ఉంటాం. యెహోవా నీ గుడారములో అతిథిగా నుండదగినటువంటి వాడెవడు? యథార్థ ప్రవర్తన కలిగి. యథార్థ ప్రవర్తన అంటే మన బలహీనతను ప్రభు దగ్గర ఒప్పుకోవాలి, చెప్పుకోవాలి, విడిపించమని చెప్పాలి, విడిపించమని చెప్పాలి. దేవుని పిల్లరా, దేవుని యొక్క సన్నిధానంలో ఒకసారి నేను ధ్యానం చేస్తూ ప్రార్థన చేస్తున్నప్పుడు నా మనసు కనిపించింది. ఈ క్షణంలో ఒకవేళ ప్రభు నా దగ్గరకు వచ్చి ప్రభు అంటున్నాడు, నాతో వచ్చేస్తావా అని అడిగాడు అనుకోండి, నాతో రా అన్నాడు అనుకోండి, నేను చెప్తాను ఆయనకి, ప్రభువా, ఒకవేళ నువ్వు తీసుకెళ్తే నా కుటుంబాన్ని తీసుకెళ్ళు, మా సంఘాన్ని తీసుకెళ్ళు, మా ఫెలోషిప్ అందరిని తీసుకెళ్ళు, ఇక మాకే ప్రాబ్లం లేదు. కానీ నేను ఒక్కనే వస్తే వాళ్ళ సంగతి ఏంటిది? నేను ఇప్పుడు వెళ్ళిపోతే నా కుటుంబం సంగతి ఏంటి, మా సంఘం సంగతి ఏంటిది? నేను రావటం నాకు మేలే, కానీ ఇక్కడ ఉండటం ఎక్కడ ఉండటం నాకు అవసరం. నేను అనుకున్నాను, ఒకవేళ దేవుడు నన్ను పరీక్షించాడేమో అనుకున్నాను. ఆ పరీక్షలో నేను పాస్ అయ్యాను. ప్రభు సంతోషం, ప్రభు వచ్చేస్తా ప్రభువా. అయ్యా నువ్వు మాటలు. బాధ్యత కలిగినటువంటి పనివాడు బాధ్యతగానే ఉండాలి. పౌలు ఏమన్నాడు? నేను వెళ్ళి క్రీస్తుతో ఉండుట నాకు మేలు, కానీ మీ విషయం ఇక్కడ ఉండటం మరీ అవసరం. దేవుడు అప్పగించినటువంటి బాధ్యతను వదిలేసి నేను వెళ్ళిపోతాను ఒక్కరింటి సరిపోద్దులే అనుకోవటం అనేటువంటిది. దేవుని పిల్లారా, మనం మన జీవితంలో దేవుని ఎదుట యథార్థంగా ఉండాలి. యథార్థతను బట్టి మనం దేవుని యొక్క సన్నిధానంలో ప్రార్థన చేయాలి. అట్టి మంచి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమెను ప్రార్థన చేసుకుందాం. తలవంచండి, కళ్ళు మూసుకునండి. అందరూ ఒక నిమిషం మీ మనసులో ప్రభు దగ్గర వేడుకోండి. ప్రభువా, యథార్థమైన జీవితము నాకు దయచేయి. భూతకాలపు ప్రవర్తనను బట్టి భవిష్యత్ కాలం నిర్ణయించబడుతుందని మాతో మాట్లాడావు. ఈ భూత వర్తమాన కాలాలలో మేము ప్రభువా తండ్రి సరిగ్గా ప్రవర్తించు వారమైంటకు సహాయం చేయండి. నాకు సహాయం చేయ ప్రభువా. నేటి ప్రవర్తన రేపటి భవిష్యత్తును నిర్ణయిస్తుంది.
నేడు నా ప్రవర్తనను సరిచేయి ప్రభువా. యథార్థంగా ఒప్పుకుంటున్నాను, ఇగో ఇగో ఈ బలహీనతలున్నాయి, యథార్థంగా చెప్పుతున్నాను, నాలో ఈ ఈ మంచితనం కూడా ఉంది, అది నువ్వే అనుగ్రహించావు, నీవు అనుగ్రహించిన మంచితనం కూడా ఉంది ప్రభువా అని ప్రార్థించండి. మిక్కిలి కనికరం గల దేవా, నీకు స్తోత్రాలు. వాస్తవముగా మేము దేవుడు లేని జనులమై ఉన్నాం. ఒకనాడు పాపముల చేత అపరాధముల చేత చచ్చి ఉంటిమి. కానీ నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు నీ లోకంలో నీకు పంపి నీ కుమారుని జీవం మాకు పోసి మమ్మలను బ్రతికించి దేవుడు గల జనులుగా చేశావు. మా ప్రవర్తనలో నీ కుమారుని యొక్క మంచిని చాలా ఉంచావు. మా మాటలలో, మా మనసులలో, మా నడవడిలో నీ కుమారుని పోలి నడుచుటకు ప్రభువా తండ్రి నువ్వు కృప చేశావు. అయినను ఇంకను ఆదామీయ స్వభావం మాలో ఉంది. ఇంకను మా శరీర, ఆత్మ, ప్రాణం పరిపూర్ణంగా విడిపించబడలేదు. దయచూపి మాకు శక్తిని అండి, మాకు బలాన్ని అండి. నీ సన్నిధానములో మేము నివసింపగోరుతున్నాం, బలపరచండి. యేసు దివ్యనామమున ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.